ఏ మంత్రం చదివినా, ఏ పూజ చేసినా మీ మనసే ఇంపార్టెంట్. మీ మనసు అనే పుష్పాన్ని భగవంతుడి యొక్క పాదముల దగ్గర పెట్టి మీరు జపించాలి, పూజించాలి. ఈ సత్యం అందరికీ తెలుసు, కానీ రియల్ లైఫ్లో మనం చేస్తూ ఉండలేం. దానికి కారణం ఏమిటి? ఈ కలియుగంలో టెన్షన్లే ఎక్కువ. ప్రతిదీ కూడా నిన్న జరిగిన దాంట్లో రేపు జరగబోయే దాంట్లో ఉండటం వల్ల మనం ఎన్ని పూజలు చేసినా ఫలితాన్ని తీసుకోలేకపోతున్నాం. కాబట్టి ఎవరైతే ఫలితం రావాలి అని గనక దృఢ సంకల్పం చేసుకున్నారో వారు ఈ విధంగా కంప్లీట్ మీ మనసు, తనువు, శరీరము కూడా భగవంతుని పాదముల దగ్గర ఉంచినట్లుగా ఫీల్ అవుతూ మీరు సరెండర్ అయిపోయి ఆ భగవంతుడికి మీరు ఈ మంత్రాన్ని జపించి చూడండి. ఇరవై ఒక్క రోజులు చేసేలోగానే మీకు మెరాకిల్స్ జరిగి తీరుతాయి. ఎంతో మంది ఆచరించి వారి జీవితాల్లో అద్భుత మెరాకిల్స్ జరిగినాయి. అందువల్ల ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను, నమ్మకం ముఖ్యం, నమ్మకంతో ఆచరణ మరీ ముఖ్యం. ఈ రెండు తోడైతేనే మనకి ఫలితాలు అద్భుతంగా వస్తాయి. మానవ ప్రయత్నం మనం ఎంత చేసినప్పటికీ కూడా కొన్నిసార్లు ఫలితాన్ని అందుకోలేము. అంటే ఎప్పుడూ కూడా నరనారాయణులు కలిస్తేనే మనకి అద్భుత ఫలితాలు వస్తాయని భారతం నుంచి మనం నేర్చుకున్నాం. అంటే కృష్ణ భగవానుడు అర్జునుడు కలిస్తేనే కదా భారతంలో మనకి అంతటి సంగ్రామం జరిగింది. అదే విధంగా మన జీవితంలో కూడా నరనారాయణులు కలవాలి. అప్పుడే మనం ఈ జీవితంలో మనం అనుకున్న గోల్స్ ఈజీగా రీచ్ అవ్వగలుగుతాం.
నమస్కారం అండి, నా పేరు వినయ్ కుమార్. నేను సికింద్రాబాద్లో ఉంటున్నాను. నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నా జాబ్ పోయిందండి. నేను ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ కన్నా ఎక్కువ నేను జాబ్ లేకుండా ఉన్నాను. సో ట్వంటీ ఫోర్లో నేను జేకేఆర్ గురుగారి దగ్గర రావడం జరిగింది. సో గురుగారు ఇచ్చిన సింపుల్ రెమెడీస్, మంత్రాలు అవి చదువుకుంటూ నేను భగవంతుడు గురుగారు చెప్పినది ఫాలో అయ్యాను. సో నాకు ఆ వచ్చిన ఒక త్రీ మంత్స్లోనే మా ఫ్రెండ్ నాకు ఎదురుగా ఫోన్ చేయడము, అరే ఇలా ఇంటర్వ్యూ ఉంది, నువ్వు రావాలి, నువ్వు తప్పకుండా నువ్వు సెలెక్ట్ అయిపోతావు అని తను చెప్పడము, నేను కూడా అంత గొప్పగా ప్రిపేర్ అవుతున్నా కూడా నేను కాన్ఫిడెన్స్తో వెళ్ళడము, అక్కడ నేను కాన్ఫిడెంట్గా ఆన్సర్ చేయడము, నన్ను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడము, సో అన్నీ జరిగాయి. నేను ఇప్పుడు టీసీఎస్లో కూడా నాకు జాబ్ వచ్చేసింది. ఇదంతా గురుగారి బ్లెస్సింగ్స్ వల్ల జరిగింది. నేను గురుగారికి చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను.